పార్లమెంటు ఎన్నికల వేళ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను మానసిక వేదనకు గురి చేయడమే లక్ష్యంగా కవితను అక్రమంగా అరెస్టు చేశారన్నారు కరీంనగర్ టౌన్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్. జీవీ రామకృష్ణారావులు ఎలాంటి ఆధారాలు లేకున్నప్పటికీ కవితకను అక్రమంగా అరెస్టు చేశారని, అక్రమంగా అరెస్టును ఖండిస్తున్నామన్నారు. ఈ కేసుల నుంచి కవిత గౌరవప్రదంగా బయటకు వస్తుందని, కవితకపై ఉన్న కేసులన్నింటినీ ఎత్తేసే వరకు బీఆర్ఎస్ పోరాటాలు చేస్తుందన్నారు. గులాబీ బాస్ తనయ ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టును నిరసిస్తూ కరీంనగర్ టౌన్ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ నిరసన కార్యక్రమానికి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు, మేయర్ సునీల్ రావు, ఇతరత్ర బీఆర్ఎస్ శ్రేణులు హాజరై ఆందోళన చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును నిరసిస్తూ నినాదాలు చేశారు. వెంటనే కవితక్కను విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ కవితక్క అక్రమ అరెస్టును ఖండిస్తున్నామన్నారు నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీఆర్ఎస్ను రాజకీయంగా ఎదుర్కోలేక కక్షపూరితంగా వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకుని ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ భారీ మెజార్టీతో అధిక స్థానాలు సాధిస్తుందని, మోదీ ప్రభుత్వం అక్రమ అరెస్టులకు తెరతీసిందని ధ్వజమెత్తారు. ఈడీ అంటేనే మోదీ అన్న చందంగా మారిందని, ఈడీ ఐటీలను మోడీ ఇంటి సంస్థలుగా వాడుకుంటున్నారని నిప్పులు చెరిగారు. bjp party కండువా కప్పుకొని వారు ఎన్ని తప్పులు చేసినా వారిని పక్కన పెట్టి ఎలాంటి తప్పులు చేయని వారిపై రాజకీయ కక్షలు సాధిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి ఆధారాలు లేకున్నా కవితక్కను అక్రమంగా అరెస్టు చేశారని, కవితక్కపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేసే వరకు పోరాటం చేస్తామన్నారు.
మరి దోషిగా చేర్చి అరెస్టు చేయడాన్ని brs party తీవ్రంగా ఖండిస్తూ, మోడీ గారు తెలంగాణపై గత నాలుగు సంవత్సరాల నుంచి కక్షపూరితంగా రైతులపై, ఈ తెలంగాణ ప్రజలపై కక్షపట్టి ఎటువంటి కేంద్ర నిధులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేయడం కాకుండానే ఈరోజు ఈరోజు సాయంత్రం నోటిఫికేషన్ వస్తుందని దృష్టిలో పెట్టుకొని నిన్న సాయంత్రం ఐదు గంటలకు అక్రమంగా కవితక్కను అరెస్ట్ చేయడాన్ని brs party ఖండిస్తూ
మేమందరం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈరోజు కరీంనగర్లో. ఎందుకంటే కేసీఆర్ కి కలిగిన జనాదరణ కానీ చూసి ఈ వచ్చే ఎలక్షన్లలో ఎన్ని సీట్లు గెలుస్తారో అన్న భయంతోనే రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి వ్యక్తిగత కక్షలతోని ఎమ్మెల్సీ కవితక్కను అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా కూడా కవితక్క కడిగిన ముత్యం వలె బయటికి వస్తుందని చెప్పి మేము మహిళలందరం తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మెల్సీ కవితక్క అరెస్టును ఖండిస్తున్నానన్నారు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు. ఇది ప్రధాని మోదీ, సిఎం రేవంత్ రెడ్డి ఆడుతున్న నాటకమని, ఎన్నికల వేళ సీఎం కేసీఆర్ను మానసికంగా వేధించేందుకే అరెస్టు డ్రామాలకు తెరతీశారన్నారు. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నప్పటికీ ఈడీ ఎప్పుడు నోటీసులిచ్చినా కవితక్క క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా ఈడీ ఏది అడిగితే అది ఈడీ ఆఫీస్కి వెళ్లి సమర్పించాలన్నారు. కవితక్క అరెస్టులో రాజకీయ కోణం ఉందన్న జీవి బీఆర్ఎస్ను ఇబ్బందులు పెట్టాలని కాంగ్రెస్, బీజేపీలు ఒక్కటై కవితక్కను అక్రమంగా అరెస్టు చేశారని విమర్శించారు. అక్రమ అరెస్టులకు భయపడేదే లేదన్న ఆయన కేసీఆర్, కవితక్కల వెంట లక్షలాది మంది బీఆర్ఎస్ శ్రేణులు, తెలంగాణ ప్రజలు ఉన్నారన్నారు. అక్రమ అరెస్టులకు అదిరేది బెదిరేది లేదని, రెండు వేల ఒకటి నుండే ఇలాంటి అవమానాలను బీజేపీ ఎదుర్కొంటుందన్నారు. మేమంతా కేసీఆర్, కవితక్క వెంట ఉన్నామన్న జీవి కవితక్కకు వెంటనే బెయిలొస్తుంది, కేసులపై న్యాయపరంగా కొట్లాడి గౌరవప్రదంగా కేసు నుంచి బయటపడుతుందన్నారు. అక్రమ అరెస్టులపై బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలకు చెప్పు దెబ్బలతో జవాబు చెప్తామని వార్నింగ్ ఇచ్చారు.
ఎమ్మెల్సీ కవితక్క గారిని అరెస్ట్ చేయడానికి నిరసనగా ఈరోజు పెద్ద ఎత్తున కూడా కరీంనగర్ నగరంలో మేము ధర్నా చేయడం జరుగుతుంది, నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇదంతా కూడా narendra modi, రేవంత్ రెడ్డి కలిసి ఆడుతున్నటువంటి ఒక గొప్ప ప్లే ఇది. వాళ్ళు కావాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారిని ఒక మానసికంగా వేధించి ఈరోజు కవితక్క గారిని అరెస్ట్ చేయడం జరిగిన సంగతి మేము తెలియజేస్తున్నాము. దీన్ని టీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నది. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉండగా ఎన్నిసార్లు నోటీస్ ఇచ్చినా కూడా క్రమం తప్పకుండా ఒక క్రమశిక్షణ గల ఒక వ్యక్తిగా తను ఈడీ ఆఫీస్లోకి పోయి ఏదంటే అది సమర్పించి, ఫోన్ సమర్పించింది, పేపర్ సమర్పించింది, అన్నిటికీ కూడా హాజరైనప్పటికీ కూడా నిన్న రాత్రి అక్రమంగా ఎటువంటి వారెంట్ లేకుండా వచ్చి అరెస్ట్ చేసినంటే ఇది ఇందులో రాజకీయ కోణం ఉందని చెప్పి గమనించాలి.